నైంటీస్ లో ఎవరైనా మంచిగా హెయిర్ కట్ చేసుకుంటే ఏంట్రోయ్ abbas లా కటింగ్ చేసుకున్నాం అనేవారు. అంతలా మనోడు ఫేమస్. తర్వాత కాలంలో ఛాన్సులు లేక ఈ హీరో పెట్రోల్ బంకులో పనిచేశారన్న విషయం మీకు తెలుసా? ఎందుకంటే ఇదేమీ సినిమా కోసం చేసినది కాదు, రియల్ గానే పెట్రోల్ బంకులో పనిచేశారు. ఇంతకీ ఏం జరిగింది? abbas గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. Abbas real name Abbas Ali. ఈయన తాత పేరు ఫిరోజ్ ఖాన్. ఈయన కూడా పంతొమ్మిది వందల అరవై డెబ్బై మధ్యకాలంలో కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే ఇరవై ఒకటిన abbas కోల్కతాలో జన్మించారు. ఆయన పూర్తి పేరు మీర్జా abbas అలీ. ఇదిలా ఉండగా అందమైన ప్రేమ కథను ఆడియన్స్ కు ఎలా చెప్తే రిసీవ్ చేసుకుంటారో అలానే చెప్పాడు ప్రేమదేశం డైరెక్టర్ ఖదీర్. అందుకే ఆ చిత్రం యువ హృదయాలను గిలిగింతలు పెట్టింది. అందుకే ఆ విధంగా స్క్రిప్ట్ రాసుకున్నాడు. ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిల చుట్టూ తిరిగే ప్రేమ కథ. ఇందులో నటించాలని హీరోలు కూడా వెరైటీగా సెలెక్ట్ చేసుకున్నాడు దర్శకుడు ఖదీర్. ముంబైకి చెందిన మోడల్ abbas Bengaluru వచ్చాడు సెలవుల్ని ఎంజాయ్ చేసేందుకు. ఓ రోజు బి గ్రేడ్ రోడ్ సమీపంలోని సైబర్ కేఫ్ లో కాఫీ తాగుతున్నాడు. ఖదీర్ అతన్ని చూసి తన సినిమాకు అతడే హీరో అనుకున్నాడు. వెంటనే వెళ్లి అడిగాడు, నాకు తమిళ్ రాదు, నేను చెయ్యను, నన్ను వదిలేయండి అని ముంబై ట్రైన్ ఎక్కేశాడు. ఆ విషయాన్ని మర్చిపోయి కాలేజీకి వెళ్లి బుద్ధిగా చదువుకుంటున్నాడు abbas. నిరాశగా వెనుతిరిగాడు ఖదీర్. కానీ తన మనసులో abbas అలానే ఉండిపోయాడు. నటీనటుల ఎంపిక చేశావా అంటే abbas పేరు చెప్పాడు ఖదీర్. కుంజుమోహన్ abbas కి ఫోన్ చేసి అర్జెంటుగా చెన్నై స్క్రీన్ టెస్ట్ కు రమ్మన్నాడు. మరో హీరో వినీత్ ని అనుకున్నాడు కుంజుమోహన్. అలా తొలిసారిగా abbas ఈ సినిమాలో హీరోగా సెలెక్ట్ అయ్యారు. ఇక ప్రేమదేశం సినిమా పట్టాలెక్కింది. ఇక ఈ చిత్రం విడుదలై దేశం మొత్తాన్ని ప్రేమదేశం సినిమా ఒక ఊపు ఊపేసింది. ప్రేమదేశం సినిమాలో abbas ను చూసి మరో కొత్త స్టార్ తయారవుతున్నాడని మీడియా కూడా కోడై కూసింది. ఎందుకంటే యూత్ అంతలా abbas ని ఫాలో అయింది. అతని డ్రెస్సులు, లుక్ ఒక్కటేమిటి, అతను ఎలా కనిపిస్తే అలా యువత పిచ్చెక్కినట్లుగా అనుసరించేవారు. అది కూడా అతని ఇంటర్వ్యూలు, సినిమాలు చూసి abbas ను తెగ ఇష్టపడ్డారు. రజనీకాంత్ రేంజ్ లో అతని ఇంటి ముందు ప్రతిరోజు వందల మంది abbas ను చూసేందుకు ఎగబడ్డారు. ఇక దర్శక నిర్మాతలు అయితే అతని ఇంటి ముందు క్యూ కట్టారు. తొంభై ఆరులో ప్రేమదేశం మూవీ రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అప్పట్లో యూత్ అంతా ఈ సినిమాను చూసి తెగ ఊగిపోయారు. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా దీని గురించే డిస్కషన్స్, ఈ సాంగ్స్ ఏ ప్లే అవుతూ ఉండేవి. అలా ఉండేది ఈ సినిమా క్రేజ్. ఇందులో abbas హెయిర్ స్టైల్ చాలా డిఫరెంట్ గా సూపర్ గా ఉంటుంది. దీంతో ఏ సెలూన్ షాప్ చూసినా సరే మనోడు ఫోటోలే ఉండేవి. సెలూన్ కు వచ్చిన కుర్రాళ్ళంతా కూడా abbas స్టైల్ కటింగ్ కావాలని అడిగేవారు. ఇక అమ్మాయిలకైతే కలల రాజు. ఎవరిని అడిగినా సరే మీ బాయ్ ఫ్రెండ్ ఎలా ఉండాలి అంటే abbas లా ఉండాలి అనేవారు. ఇక abbas కటింగ్ దాదాపు ఐదేళ్ల పాపులర్ అయింది. చెవుల దగ్గర హెయిర్ ను తక్కువగా మిలిటరీ కటింగ్ స్టైల్లో చేసుకోవడం abbas తోనే పాపులర్ అయింది. అంతలా యూత్ ని కట్టిపడేసిన సినిమా ప్రేమదేశం. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎడాపడా రెండేళ్లకు సరిపడా సినిమాలను ఒప్పేసుకున్నారు. ఇక్కడే ఒక వెలుగు వెలిగిన ధృవతార మెల్లగా వెలుగును కోల్పోయింది. abbas గారి పతనం రెండో సినిమా నుంచే మొదలైంది. ప్రేమదేశం ఎంత గొప్ప పేరు తెచ్చిందో అతనికి ఆ స్టార్ ఇమేజ్ మైకంలో ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే abbas పుట్టి పెరిగింది కలకత్తాలో, మోడలింగ్లో అప్పుడప్పుడు ఎదుగుతున్నారు. తన బంధువు ఫిరోజ్ ఖాన్ కుటుంబంతో పాటు ఇంకొంతమంది సినిమా ఫీల్డ్లో ఉన్నారు. ప్రేమదేశం సినిమా విడుదలైన మూడు రోజుల వరకు పెద్దగా స్పందన లేదు. కానీ నాలుగవ రోజు తుఫాను సృష్టించింది. ఎంతలా అంటే కలెక్షన్ల తుఫాన్. మరీ ముఖ్యంగా పెద్ద నగరాలు, పట్టణాలు ప్రేమదేశం సినిమాకు నెల రోజుల వరకు దొరకలేదు అంటే ఆశ్చర్యం కాదు. మరి అంత హిట్ అయిన తర్వాత కూడా రెమ్యునరేషన్ పెంచే రోజులే అవి. అలాగే abbas కూడా పెంచేశారు. కానీ అసలు విషయం మర్చిపోయారు. అదే కథ. తనకు సూటయ్యే పాత్రలు కూడా. విఐపి సినిమా ఒప్పుకున్నా కూడా అది abbas సూటయ్యే సినిమా కాదు. ఏదో కొద్దిగా కథ బాగా ఉండడంతో సినిమా పర్వాలేదనిపించింది. ఇక ప్రతి సినిమాలోనూ రెండవ హీరోగా నటించేందుకు ఆయనకు సినిమాలొచ్చాయి. ఆయన కూడా డిపెండెంట్ సెకండ్ క్యారెక్టర్లోనే ఎంచుకుంటూ వచ్చారు. తనను యూత్ ఆరాధిస్తున్నారు, వారికి నచ్చే పాత్రలు ఎంచుకోవాలని అనుకోలేదు. వచ్చిన ప్రతి సినిమాలకు సైన్ చేసి అడ్వాన్సులు తీసుకోవడంతో జీన్స్ సినిమా అవకాశాన్ని కోల్పోయారు abbas. డేట్స్ కుదరలేదు. కానీ abbas కోసం ఆరు నెలలు ఆగుతానన్నారు డైరెక్టర్ శంకర్. దీంతో ఆ ఛాన్స్ ప్రశాంత్కు దక్కింది. అది మాత్రమే కాదు, మరో సూపర్ హిట్ మూవీ కథలుక్కు మర్యాదను కూడా వదులుకున్నారు abbas. అది కూడా డేట్స్ ఖాళీ లేకే. ఇలా వచ్చిన ప్రతి సినిమాలను కథల ఎంపిక సరిగ్గా లేక ఎంచుకోవడం వలన చివరకు చిన్న పాత్రలు చేసే రేంజ్కు దిగజారిపోయారు. పైగా అప్పటికే తమిళం సరిగ్గా రాదు, హిందీ, ఇంగ్లీష్ మాత్రమే వచ్చు. దీంతో కష్టపడి తమిళం నేర్చుకున్నారు. కానీ అప్పటికే abbas కెరియర్ మసకబారింది. తమిళంలో హీరో విక్రమ్ డబ్బింగ్ చెప్పేవారు. అది బాగానే సూట్ అయింది. కానీ కథల ఎంపికలో పొరపాటు ఆయన్ని బాగా దెబ్బతీసింది. ఇక తన యాక్టింగ్ లో మార్పులు చేసుకోలేదు abbas గారు. ఒక ప్రేమదేశం తప్ప ఏ సినిమాలో కూడా ఏ పాత్ర చేసినా ఒకే మాదిరిగా నటించారు అంటారు సినీ ప్రముఖులు. క్యారెక్టర్ కు తగ్గట్టుగా మౌల్డ్ కావడం నేర్చుకోలేదు. పైగా రిచ్ క్యారెక్టర్లను ఒప్పుకొని ముందుకు సాగారు. ఇక అదే టైంలో అజిత్ కూడా రిచ్ బాయ్ లుక్ లో ఉండేవారు. కానీ పాత్రకు తగ్గట్టుగా మౌల్డ్ అయ్యారు. అలా మౌల్డ్ అవుతూ ఆయన మాస్ హీరోగా మారిపోయారు. ఆటో డ్రైవర్ నుంచి నిరుపేద కూలీ వరకు మార్పులు చేసుకున్నారు. కానీ abbas చేసిన వరుస సినిమాలు కారణంగా ఆయన తనకు తాను మారలేకపోయారు. దీంతో సైడ్ క్యారెక్టర్లు చాలా ఒప్పుకున్నారు abbas. రజనీకాంత్ గారి దగ్గర నుంచి అందరి ఇతర హీరోల స్టార్ హీరోల కోసం తాను ఖాళీగా ఉండడం ఇష్టం లేక దొరికిన ప్రతి పాత్రను చేసుకుంటూ వెళ్లిపోయారు. దాదాపు అరవై సినిమాల్లో నటించినా కూడా abbas అంటే కేవలం ప్రేమదేశం సినిమా మాత్రమే గుర్తుకు వస్తుంది. రాకెట్ రేంజ్ లాంచింగ్ దొరికినా కూడా నిలబెట్టుకోలేకపోయారు abbas. పెద్ద స్టార్ కాకపోయినా మంచి సినిమాలు ఎంచుకుంటే ఇండస్ట్రీలో ఉండేవారు. ఇక ఆ తరువాత చివరకు టీవీ సీరియల్స్ లో కూడా నటించారు abbas. అప్పుడు గాని అతనికి ఇండస్ట్రీ పరిస్థితి ఆయనకు అర్థం కాలేదు. abbas సీరియల్స్ లో నటించగానే వచ్చిన సినిమా అవకాశాలు కూడా వెనక్కి వెళ్లిపోయాయి. ఇక దీంతో పెళ్లి తర్వాత తన రూట్ మార్చారు abbas. చెన్నైలో చిన్న పాత్రలు చేసుకుంటూ ఇబ్బంది పడడం ఇష్టం లేక న్యూజిలాండ్ వెళ్లిపోయారు abbas గారు. ఇక abbas గారి భార్య పేరు హెరోమ్ అలీ. ఆమె ఫ్యాషన్ డిజైనర్. పెళ్లి కూతురు డిజైనింగ్ లో ఆమెకు మంచి పేరు ఉంది. దీంతో తనకున్న స్నేహితుల ద్వారా న్యూజిలాండ్ లో సెటిల్ అయ్యారు abbas. అంతేకాదు, చిన్న వ్యాపారం మొదలుపెట్టిన abbas గారు అక్కడికి వెళ్లిన కొత్తలో తనకిష్టమైన పనులన్నీ చేశారు. మొదట పెట్రోల్ బంకులో కూడా పనిచేశారు. ఎంతో కొంత డబ్బులు వస్తాయి. ఇండియా నుంచి తెచ్చుకున్న డబ్బులను ఖర్చు పెట్టలేక మెకానిక్ గా కూడా పనిచేశారు abbas గారు. కొన్నాళ్ల పాటు కన్స్ట్రక్షన్ బిజినెస్ లో మేనేజర్ గా కూడా పనిచేశారు.
టాక్సీ డ్రైవర్ ఉద్యోగం కూడా చేశారు.
ఇక ఆ తరువాత సొంతంగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. ఇక abbas గారు ఇరుమ్ అషీన్ గారిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో వివాహం చేసుకున్నారు. ఇక వీరికి ఇద్దరు పిల్లలు, కూతురు అమీరా, కొడుకు ఐమాన్. ఇక abbas గారి కూతురు ఫొటోస్ ను చూసిన వారు కూడా ఆశ్చర్యపోతున్నారు. abbas గారికి ఎంత పెద్ద కూతురు ఉందా అంటూ చాలా మంది ఆయన ఫ్యాన్సే ఆశ్చర్యపోతున్నారు.
చిన్నప్పుడు తాను ఎంతో సైలెంట్గా ఉండేవాడినని, కానీ తన కొడుకు మాత్రం అలా కాదని, తను ఎంతో మెచ్యూర్డ్ ఆలోచనలు కలిగిన అబ్బాయని abbas తెలియజేశారు. ఆ మాటలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి.
ఇక ఈ మధ్య న్యూజిలాండ్ నుంచి ఇంటర్వ్యూ ఇచ్చారు abbas గారు. ఇక్కడ తనకు బాగుందని, న్యూజిలాండ్ లో స్వేచ్ఛ ఉంటుంది, కానీ నా దేశం చాలా గొప్పదని, కొంతమంది ఒక స్టేజ్ నుంచి మరో స్టేజ్ లో కనిపిస్తే తక్కువగా చూస్తారు. మంచి కారు, ఖరీదైన బట్టలు, పేరు ఉంటేనే గౌరవిస్తారు. నాకు అవమానాలు ఎదురయ్యాయి. అలాంటి సమయంలో నేను న్యూజిలాండ్ వచ్చాను. అట్లాంటి ఎయిర్పోర్ట్ లో దిగగానే నాకు సరైన నివాస ప్రదేశం ఇదేనని ప్రేమలో పడిపోయాను. ఇక్కడ నేను చిన్న పనులు చేసినా సిగ్గుపడలేదు. మనసుకు హాయిగా ఉంటే చాలు. పేరు డబ్బు నేను చూడనిది కాదు. నేను మంచి యువకుడిగా ఉన్నప్పుడు దేశాన్ని షేక్ చేసిన సినిమాలో నటించాను. కానీ జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇప్పుడు నేను హాయిగా ఉంటున్నాను. అదే విధంగా ఒక చోట దారులు మూసుకుపోతే మరొక దారి తెరుచుకుంటుంది. దానిని అందిపుచ్చుకుని జీవితంలో ముందుకెళ్లటమే ముఖ్యమని abbas గారి జీవితం చూస్తే ఎవరికైనా అనిపించక మానదు. abbas గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.